హాయ్ అండి, బేకరీలో కన్నా ఎక్కువ టేస్టీగా ఉండే దిల్ పసంద్ని ఎలా ప్రిపేర్ చేయాలన్నా చూసేద్దాం రండి. దీనికోసం అయితే మైదా పిండిలో కొంచెం షుగరు, కొంచెం సాల్ట్, కొంచెం బాగా వేడి చేసినటువంటి ఆయిల్ను వేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండి ముద్దలాగా అయితే కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ కోసం అనేసి బ్రెడ్ కానీ కేక్ కానీ పౌడర్ని అయితే తీసుకొని కొంచెం షుగరు, అదేవిధంగా కొంచెం ఇలాచి powder, tutti frutti, dry fruits powder, అదేవిధంగా ఎండు కొబ్బరి పౌడర్ తీసుకొని కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపుంచుకున్నటువంటి పిండిని పొడిపిండి వేసుకొని ఎంత వీలైతే అంత పెద్దగా చేసుకొని కొంచెం బటరు, కొంచెం పొడిపిండి వేసుకుంటూ ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఫోల్డ్ చేసుకొని ఒక వన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని మరీ పలుచగా కాకుండా బాగా మందంగా అయితే రుద్దుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి స్టఫింగ్ని ఇందులో పెట్టుకొని ఈ వీడియోలో చూపించిన విధంగా అయితే ఫోల్డ్ చేసుకొని దీన్ని చేత్తో వీలైనంత తట్టుకోవాలండి. దీన్ని ఇప్పుడు ఓవెన్లో కానీ లేదంటే గ్యాస్ మీద కేకులు ప్రిపేర్ చేసినట్లు ప్రిపేర్ చేసుకోవడమే. ఇక్కడ కొంచెం పాలు అప్లై చేసి ఎంతో టేస్టీగా ఉండే దిల్ పసంద్ అయితే.